మన జీవితంలో కొన్ని ప్రశ్నలు ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. ఈ ఇల్లు నిజంగా మారుతుందా? ఈ కుటుంబంలో ఎప్పుడైనా శాంతి వస్తుందా? ఈ గొడవలు, ఈ కన్నీళ్లు, ఈ మౌనం ఎప్పుడైనా ముగుస్తాయా? చాలాసార్లు మనం బయటికి నవ్వుతూ కనిపిస్తాం, కానీ లోపల మాత్రం భారంగా ఉంటుంది. మన ఇంట్లో ఎవరో ఒకరు బాధపడుతుంటారు, ఎవరో ఒకరు అర్థం కాక ఏడుస్తుంటారు, ఎవరో ఒకరు కోపాన్ని మింగుకుని మౌనంగా ఉంటారు. ఇలాంటి ప్రతి ఇంటికి దేవుడు ఒక మాట చెబుతున్నాడు. ఆ మాట పౌలు జీవితం ద్వారా మనకు వినిపిస్తుంది. ఇది ఒక పాతకాలపు కథ కాదు. ఇది ఈరోజు మన ఇళ్లలో జరుగుతున్న కథ. పౌలు మొదట పేరు సౌలు. అతడు తర్సు అనే పట్టణంలో జన్మించాడు. అతని జీవితం బయటకు చూస్తే చాలా బాగుంది. మంచి చదువు, మంచి మతపరమైన పేరు, సమాజంలో గౌరవం. మనలో చాలామందిలానే సౌలు కూడా తాను సరైనవాడినే అనుకున్నాడు. తప్పు చేస్తున్నానని అతనికి అనిపించలేదు. తాను చేసే పని దేవునికే ఇష్టమని నమ్మాడు. ఇది చాలా ప్రమాదకరమైన స్థితి. మన తప్పు మనకే తప్పుగా అనిపించకపోవడం. సౌలు యేసును అంగీకరించలేదు. యేసును నమ్మిన వాళ్లను ద్వేషించాడు. వాళ్లు తన మతాన్ని చెడగొడుతున్నారని అనుకున్నాడు. ఇళ్లలోకి వెళ్లి పురుషులను, స్త్రీలను పిల్లల ముందు నుంచే లాక్కొని జైళ్లలో వేయించాడు. ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మన మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల, మన మౌనం వల్ల మన ఇంట్లో ఎవరి మనసైనా విరిగిందా? స్టీఫెన్ రాళ్లతో కొట్టబడి చనిపోతున్నప్పుడు కూడా సౌలు అక్కడే నిలబడి అంగీకరించాడు. అతని మనసులో కనికరం లేదు, కన్నీళ్లు లేవు. కానీ దేవుడు మాత్రం అతన్ని వదలలేదు. దేవుడు మనల్ని కూడా అంతే. మన తప్పులు ఎంత పెద్దవైనా మన హృదయాన్ని ఆయన వదలడు. ఒకరోజు సౌలు ప్రధాన యాజకుల నుండి అనుమతి తీసుకొని దమాస్కుకు బయలుదేరాడు. అతని మనసులో ఇంకా అదే కోపం, ఇంకా అదే ద్వేషం. అప్పుడు ఎవరూ ఊహించని విధంగా ఆకాశం నుండి గొప్ప వెలుగు ప్రకాశించింది. సౌలు నేలమీద పడిపోయాడు. అక్కడే అతని బలం కరిగిపోయింది. అక్కడే అతని గర్వం విరిగిపోయింది. అప్పుడు ఒక స్వరం వినిపించింది, సౌలా, సౌలా, నన్నెందుకు హింసిస్తున్నావు? ఇది సౌలుకే కాదు, ఈరోజు దేవుడు మనల్ని కూడా అడుగుతున్న ప్రశ్న. నీవు ఎందుకు కోపంగా ఉన్నావు? నీవు ఎందుకు క్షమించలేకపోతున్నావు? నీవు ఎందుకు ప్రేమ చూపలేకపోతున్నావు? సౌలు అడిగాడు. ప్రభు, నీవెవరు? ఆ స్వరం చెప్పింది, నేనే యేసును. ఆ క్షణంలో సౌలు అంధుడయ్యాడు. కళ్లతో మాత్రమే కాదు, మనసుతో కూడా అంధుడయ్యానని అతనికి అర్థమైంది. 3 రోజులు చూపు లేదు, ఆహారం లేదు, కానీ ఆలోచనలు ఉన్నాయి. గతం గుర్తొచ్చింది, తప్పులు గుర్తొచ్చాయి, కన్నీళ్లు వచ్చాయి. ఇక్కడ ఒక గొప్ప విషయానికి ఉంది. దేవుడు శిక్షించడానికి కాదు, మార్చడానికి మాట్లాడాడు. అననీయుడు అనే సాధారణ వ్యక్తిని దేవుడు పంపించాడు.
అననీయుడు భయపడ్డాడు. ఈ మనిషి చాలా చెడ్డవాడని అతనికి తెలుసు. మన జీవితంలో కూడా దేవుడు ఇలానే చేస్తాడు. మన ఇంట్లో ఉన్న కఠినమైన మనిషిని మార్చడానికి మమ్మల్నే సాధనంగా వాడతాడు. అననీయుడు వెళ్లి ప్రార్థించాడు. సౌలుకు చూపు వచ్చింది. అతడు బాప్తిస్మం తీసుకున్నాడు. అక్కడి నుంచి అతడు పౌలయ్యాడు. ఒకప్పుడు ద్వేషం, ఇప్పుడు ప్రేమ. ఒకప్పుడు కోపం, ఇప్పుడు కృప. ఒకప్పుడు హింస, ఇప్పుడు సేవ. ఇది ఒక్క మనిషి మార్పు కాదు. ఇది దేవుడు చేయగల పనికి సాక్ష్యం. పౌలు వెంటనే గొప్ప సేవకుడిగా మారలేదు. దేవుడు అతడిని నెమ్మదిగా సిద్ధం చేశాడు. నిశ్శబ్దంలో, ప్రార్థనలో, లోతైన ఆలోచనలో. ఇది ప్రతి కుటుంబానికి అవసరమైన పాఠం. మన ఇంట్లో మార్పు రావాలంటే ముందుగా మన హృదయం మారాలి. తర్వాత పౌలు అనేక ప్రాంతాలకు వెళ్ళాడు. నగరం నుంచి నగరానికి, గ్రామం నుంచి గ్రామానికి సువార్త ప్రకటించాడు. అతనికి కష్టాలు వచ్చాయి. రాళ్లతో కొట్టబడ్డాడు, జైళ్లలో వేయబడ్డాడు, అవమానాలు ఎదురయ్యాయి, ఆకలి, బాధ. అయినా అతడు ఆగలేదు. ఎందుకంటే అతడు ఒక విషయానికి తెలుసుకున్నాడు. దేవుడు తనను మార్చాడు. కాబట్టి దేవుడు ఎవరినైనా మార్చగలడు. జైల్లో ఉన్నప్పుడు పౌలు లేఖలు రాశాడు. కుటుంబాల గురించి మాట్లాడాడు. భర్తలు భార్యలను ప్రేమించమన్నాడు. భార్యలు సహనంగా ఉండమన్నాడు. పిల్లలు విధేయులుగా ఉండమన్నాడు. తల్లిదండ్రులు పిల్లలను కోపపెట్టవద్దన్నాడు. అంటే దేవుని దృష్టిలో కుటుంబం చాలా విలువైనది. చివరికి పౌలు రోమాలో కారాగారంలో ఉన్నాడు. అయినా అతడు భయపడలేదు, వెనుతిరగలేదు. ఇలా అన్నాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, పరుగును ముగించి తిని, విశ్వాసాన్ని కాపాడి తిని. సంప్రదాయం ప్రకారం యేసు నామం కోసం అతడు శిరశ్ఛేదం చేయబడ్డాడు. మనుషుల దృష్టిలో ముగింపు, దేవుని దృష్టిలో విజయము. ఇప్పుడు మన ఇంటికి వస్తే 6 ఈ కథ మనకు ఏమి చెబుతోంది? మన ఇంట్లో ఎవరు ఎలా ఉన్నా దేవుడు వారిని మార్చగలడు. మన కుటుంబంలో ఎంత చీకటి ఉన్నా దేవుడు వెలుగు తీసుకురాగలడు. మీరు తల్లి అయితే మీ పిల్లల కోసం కన్నీళ్లు పెట్టారా? దేవుడు వాటిని చూశాడు. మీరు తండ్రి అయితే మీ బాధను లోపల దాచుకున్నారా? దేవుడు మీ హృదయాన్ని తెలుసు. మీరు పిల్లవాడివైతే ఎవరూ అర్థం చేసుకోవడం లేదని అనుకుంటున్నారా? దేవుడు మీ మాట వింటున్నాడు. ఈరోజు దేవుడు మన ఇంటిని మార్చాలని కోరుకుంటున్నాడు. మన హృదయాల నుంచే ఆ మార్పు మొదలవ్వాలి. ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే మనసులో నెమ్మదిగా ఒక ప్రార్థన చెప్పండి. ప్రభువా, నన్ను మార్చు, నా ఇంటిని మార్చు, మా కుటుంబాన్ని నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను. ఆమెన్. ఇలాంటి దేవుని వాక్యం ఇంకా వినాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. యేసు త్వరగా వస్తున్నాడు. మన ఇంటితో సహా సిద్ధంగా ఉండండి. ఆమెన్.